హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel. How are you all? ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ కర్రీ ఎలా చేసేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక పాన్లో వాటర్ వేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకొని వంకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. గుత్తొంకాయ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేపుకోవాలి. అలాగే ఒక ముట్టి పల్లీలను లో ఫ్లేమ్లోనే వేపుకేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ సైజ్ ఆనియన్, ఒక త్రీ టమాటాలను ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని లైట్గా వేపేసుకోవాలి. ఇలా టమాటాలు, ఆనియన్స్ కొంచెం మగ్గాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను మిక్సీ జార్లో పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటా, ఆనియన్స్ని కూడా మిక్సీ జార్లో పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ముందుగా మనం ఉప్పులో వేసి పెట్టుకున్న వంకాయలను ఆనియన్లో బాగా వేపుకోవాలి. అవి మగ్గాక ఒక 2-5 మినిట్స్ మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గాక ఒక ప్లేట్లో పక్కన తీసేసుకొని పెట్టుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఆయిల్లో వేసేసుకొని బాగా వేపుకోవాలి. అలా వేగాక కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేపుకొని పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. టమాటా, ఆనియన్స్ గ్రేవీ వేసేసుకొని కొంచెం 2-3 టేబుల్ కారం వేసేసుకోవాలి. ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేలా మంచిగా మసాలాని బాగా వేపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని వేయాలి. చింతపండు రసంని బాగా మసాలాకు పట్టించి ఒక 5 టు 10 మినిట్స్ బాగా మరగనివ్వాలి. ఆయిల్ అంతా పైకి తేలే వచ్చేంత వరకు మసాలా అంతా ఒక 5 టు 10 మినిట్స్ మంచిగా మరగనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న, మగ్గి పెట్టుకున్న వంకాయలను వేసేసుకోవాలి. ఒక 5 టు 10 మినిట్స్ మరగనివ్వాలి. వంకాయలు వేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ మంచిగా మరగనిస్తే ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ recipe ready. Thank you for watching. Please subscribe.